స్థానికంగా లభ్యమయ్యే వనరులను సద్వినియోగం చేసుకుని పరిశ్రమల స్థాపనపై యువత, మహిళల దృష్టి సారించాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలం చెముడులంక కళ్యాణ మండపం నందు నిర్వహించిన ఎంఎస్ఎంఈ అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో D R D A P D Sai Jayachandra, industrial managing director Aruna, జిల్లా lead bank manager Raju, P M E G P, P M F M E zonal manager Srinivas, NABARD bank manager Swaminaidu, M P D O Raju, M R O Prakash Babu తదితరులు పాల్గొన్నారు. ఇటీవల మోందా తుఫాను సహాయక చర్యలో విశేష సేవలు అందించినందుకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా పురస్కారం అందుకున్న శాసనసభ్యులు బండారును ఆలమూరు ఎంపీడీఓ రాజు ఆధ్వర్యంలో అధికారులు ఘనంగా సత్కరించారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ వ్యవసాయ రంగంతో పాటు గ్రామీణ యువత, మహిళలు పారిశ్రామిక అభివృద్ధిపై దృష్టి సారించాలని సూచించారు. కొబ్బరి, అరటి వంటి పంటల ఉప ఉత్పత్తులలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ముడిసరుకు సమృద్ధిగా లభిస్తుందని తెలిపారు. ప్రభుత్వం వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను విస్తృతంగా ప్రోత్సహిస్తుందని చెప్పారు. గతంలో మహిళలకు పరిశ్రమల స్థాపనలో అవకాశాలు తక్కువగా ఉన్నా ఇప్పుడు మగవారి కన్నా అన్ని రంగాల్లో మహిళలు ముందంజలో ఉన్నారని పేర్కొన్నారు. మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ విజేతగా నిలవడం ఇందుకు నిదర్శనమని అన్నారు. డ్వాక్రా గ్రూపులతో పాటు మహిళలు చిన్న పరిశ్రమల స్థాపనపై కూడా ఆలోచించాలని సూచించారు. యువత తమ కాళ్లపై తాము నిలబడేందుకు స్వయం ఉపాధి పథకాలు దోహదం చేస్తాయని తెలిపారు.
బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి రావాలి.
ఇప్పిస్తారు. సబ్సిడీ గురించి అయినా మహిళలకంటే ముప్పై ఐదు శాతం సబ్సిడీ ఏ కులమైనా ఉంది, మగవాళ్ళు అయితే ఇరవై ఐదు శాతం సబ్సిడీ ఉంది. సబ్సిడీ గురించి రుణాలు మనం మనం ఆలోచన కాదు. సబ్సిడీ వస్తే సబ్సిడీ ఉపయోగించుకుందామనో, లేదా బ్యాంక్ లోన్ వస్తుంది బ్యాంక్ లోన్ వాడేసుకుందాం, తర్వాత బ్యాంక్ ఏదో రకంగా కట్టొచ్చో కట్టక్కర్లేదో, లేదా ఏదో రకంగా చూసుకోవచ్చానో, ఇలాంటి ఆలోచనలో మాత్రం ఎవరు ముందుకు రావద్దు. ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుని నిలదొక్కుందామంటే బ్యాంక్ అప్పు మీదే మీరు నిలదొక్కునేలా ముందుకు రావాలి. సబ్సిడీ అనేది మీకు బోనస్, అది ఎప్పుడు వస్తుందో లేట్ అవ్వచ్చు. ఆ ఆ సబ్సిడీ మీదే నేను నేను వ్యాపారం చేసుకుంటానంటే కరెక్ట్ కాదు. ఆ సబ్సిడీ అనేది మీకు రేపు బోనస్, ఎందుకంటే మీ వ్యాపారం నిలదొక్కున్నప్పుడు సబ్సిడీ వస్తారా, లేదా కొన్ని వస్తువులు ఏవో నేను తయారు చేద్దాం అనుకుంటున్నాను, ఆ తయారు చేసిన వస్తువులు మార్కెటింగ్ చేయడానికి అమ్మి పెట్టే వాళ్ళు ఉంటారా, ఆదాయం వస్తుందా, లాభం వస్తుందా, నష్టం వస్తుందా, ఎన్ని సంవత్సరాలు పడుతుంది, నేను ఎంత డబ్బు పెట్టాలి, దీన్ని ఏ విధంగా చేయాలి అనే అవకాశాలన్నీ మీకు తెలియజెప్పడం, మీరు తెలుసుకోవడం, మీకు ఆలోచన కలగజేయడం, మీ ఆలోచనని మీరు ఒక పరిశ్రమ పెట్టుకుని మీ కుటుంబం నిలబడేలాగా, పది మందికి మీరు కూడా ఉపాధి ఇచ్చేలాగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనే మా ఆలోచనే ఈ కార్యక్రమం. మీ ఆలోచన చెప్పండి, రాసుకుంటారు మీ పేరు, మీ విషయం, మీ ఫోన్ నెంబరు, నాకు ఈ వ్యాపారం చేసుకోవాలని ఉంది.
మీకున్న అనుభవం చెప్పండి. లేదు అనుకుంటే మీరు ఇచ్చిన పేర్లు, మీ ఫోన్ నెంబర్ బట్టి మళ్ళీ ఒక చిన్న మీటింగ్ మండల స్థాయిలో ఏ మండలం ఎండాఫీస్లో పిలిచి మీరు ప్రాంతం వ్యవసాయం కింద నడుస్తూ ఉన్నాం. అలా కాదు, మనం కూడా మన కాళ్ళ మీద మనం నిలబడి, ఇక్కడ ఇదివరకు మహిళలు ఎవరో ఏ విధమైన కార్యక్రమాలు చేసేవారు కాదు పాతిక ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్తే. ఇవాళ మహిళలు మగవారితో సమానంగా అన్నీ చేస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణే మహిళల క్రికెట్ వరల్డ్ కప్ విజయం సాధించడం. ప్రపంచ విజేత మన భారతీయ మహిళ మహిళా cricket cricket team world bank మన సారీ వరల్డ్ ఇవాళ వరల్డ్ వైడ్ క్రికెట్ కప్ సాధించాం మనం. అంత గొప్ప మహిళలు ఈనాడు మగవారి కంటే ముందున్నారు అని అంతకన్నా ఉదాహరణ ఉదాహరణ ఏం కావాలి. అందులో మన భారతీయ మహిళలు ఈనాడు ప్రపంచ విజేత క్రికెట్ మహిళా జట్టు సాధి వరల్డ్ కప్ సాధించడం అదొక ఆనందం ఈ రోజున. ఈ రోజు ఈ కార్యక్రమం మహిళలంటే డ్వాక్రా గ్రూపులుగా వారు రుణాలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఎదుగుతున్నారు, చేసుకుంటున్నారు.